మన లైఫ్లో ఎన్నో అనుకుంటాము, దాంట్లో కొన్ని జరిగితే బాగుండు అనిపిస్తుంది. కానీ ఆ కొన్ని కూడా జరగకుండా అసలు మనం అనుకున్న దాంట్లో ఒక్కటి కూడా జరగకుండా ఏంటి అని దుఃఖం వస్తుంది, బాధ అనిపిస్తుంది, చికాకు వస్తుంది, అన్నీ వస్తూ ఉంటాయి కదా. నాకైతే ఇప్పుడు అవే డేస్ నడుస్తూ ఉన్నాయి. అవి మరీ బ్యాడ్ డేస్ అని కాదు, మరీ హ్యాపీ డేస్ అని కాదు, ఏదో మిడిల్లో అలా పోతూ ఉన్నాము. ఏ ఒక్కటి జరిగినా నేను ఫుల్ హ్యాపీ అన్నట్టుగా ఉందాం అనుకుంటే అది అసలు జరగట్లేదు. అలాంటి రోజుల్లో నేనైతే ఇప్పుడు గడుపుతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే పిస్తా హౌస్ నుంచి శాండ్విచ్ తీసుకొచ్చాడు. నేను ఎప్పుడు శాండ్విచ్లు కానీ బర్గర్లు కానీ ఇలాంటివి తినను, బట్ ఇది టేస్ట్ చేశాను, బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ హీట్ చేసుకొని తింటా ఉన్నాను. ఇప్పుడైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలి. అప్పుడప్పుడు ఏమి తినకుండానే వెళ్తాను, కానీ ఇంకా ఈరోజు అది ఉంది కదా అనేసి తినేసి అండ్ ఇప్పుడు చాయ్లో అప్పాలు వేసుకొని తిన్నాను. ఇంకా ఇది కూడా ఉంది కదా, ఇది వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంకా హీట్ చేసుకొని తినేసాను. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోతున్నాను స్కూల్కి. ఈ స్కూల్లో ఏంటో కానీ వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇది అవుతూ ఉంది. అసలు ఎలా టైం గడుస్తుందో ఏమో అన్నట్టుగా ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీకు కూడా అలానే అనిపిస్తున్నాయా? అనిపిస్తే కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.